మల్లిని తీసుకుని మాలిని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడే ఉన్న వాళ్ళ నాన్నని చూసి మాలిని ఇలా అంటూ ఉంటుంది, మళ్ళీ నువ్వంటే ఇష్టపడే వాళ్ళు ఇక్కడ చాలామందే ఉన్నారు, అందుకే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను అనేసి అంటూ ఉండగా ఇక వసుంధర కూడా శరత్చంద్రని చూసి సూటిపోటి మాటలు అంటూ ఉంటుందన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత శరత్చంద్ర మల్లిని తీసుకుని పక్కకి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మళ్ళీ ఎలా ఉన్నావు, బాగున్నావా, అక్కడ ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా కుదుట పడ్డాయా అనేసి అడుగుతూ ఉండగా ఇక మళ్ళీ చెప్తుందనమాట, నన్ను మాలిని అక్కే బాగా చూసుకుంటుంది, నన్ను తన సొంత చెల్లెలి కన్నా ఎక్కువగా చూసుకుంటుందా అనేసి చెప్పగానే ఇక ఆ మాటలు విని శరత్చంద్ర చాలా ఆనందపడుతూ ఉంటాడు. మరొక వైపేమో అనుపమ ఇక అరవింద్ అలానే మాలిని పెళ్లి రోజు ఎలా చేయాలి, ఎంత ఘనంగా చేయాలి, వాళ్ళకి జీవితంలో గుర్తుండిపోవాలి అనేసి చాలా ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఇక ఈ ఫంక్షన్కి మళ్ళీ వాళ్ళమ్మ మీరాని పిలిచి మళ్ళీ పెళ్లి గురించి మాట్లాడాలి అనేసి ఇక మీరాకి కాల్ చేస్తారు. ఇక మీరాతో ఇలా చెప్తూ ఉంటుంది అనుపమ, మళ్ళీ గురించి మీకు ఒక శుభవార్త చెప్పాలి, మళ్ళీ పెళ్లి గురించి మాట్లాడాలి అనేసి అనుపమ మీరాతో చెప్పగానే ఇక మీరాకి మాత్రం మళ్ళీ గురించి ఒక శుభవార్త చెప్పాలి అన్న మాటే వినిపిస్తుందన్నమాట. మళ్ళీ పెళ్లి గురించి అన్న మాట మీరాకి వినపడదు. ఇక మళ్ళీ గురించి శుభవార్త అనేసి అనుపమ అనింది కదా, ఇక మీరాకి చాలా ఆనందం వచ్చేస్తుందన్నమాట. మా అమ్మాయి మళ్ళీ గురించి ఏదో శుభవార్త చెప్తానన్నారు అనేసి ఇక చాలా ఆనందపడుతూ పట్నంకి బయలుదేరుతుంది మీరా. ఇదిలా ఉండగా మరొక వైపేమో మాలిని వసుంధరతో ఇలా చెప్తూ ఉంటుంది, మామ్ అంతా కూడా నువ్వు చెప్పినట్లే చేశాను, మళ్ళీ మెళ్ళోంచి తాళి మాయం చేశాను, కానీ మెళ్ళోంచి తాళి తీస్తుంటే నాకు చాలా బాధ కలిగింది అనేసి అంటూ ఉండగా ఇక వసుంధర మాత్రం నువ్వు చేసింది తప్పేమీ కాదు, నువ్వు ఖచ్చితంగా రైటే చేశావు, నువ్వు నీకు జరిగిన అన్యాయం గురించి మాత్రమే ఆలోచించు అనేసి చెప్తూ ఉండగా ఇక మాలిని వసుంధరతో ఒక షాకింగ్ న్యూస్ చెప్తుందన్నమాట. అదేంటంటే మళ్ళీని వసుంధర ఫ్లవర్ వాస్తో కొడుతుంది కదా, ఆ వీడియో మొత్తం ఉన్న పెన్ డ్రైవ్ అనేది మళ్ళీ చేతికి చిక్కింది, ఇక తన దగ్గరే ఉంది అనేసి అనగానే వసుంధర ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక మాలినితో చెప్తుందన్నమాట, ఆ పెన్ డ్రైవ్ ఎలా అయినా సరే నువ్వు మళ్ళీ దగ్గర నుంచి తీసుకోవాలి మాలిని అన్నట్లు. ఇంకొక విషయం కూడా, మళ్ళీ మీ ఇద్దరి జీవితం నుండి దూరంగా వెళ్ళిపోవడానికి ఇంకొక ప్లాన్ వేశాను. అదేంటంటే నేను ఒక డాక్యుమెంట్ తయారు చేస్తున్నాను, మళ్ళీకి అరవింద్కి ఎటువంటి సంబంధం లేదు, అలానే మీ ఇద్దరి జీవితం వల్ల మళ్ళీకి ఎటువంటి నష్టం కలగలేదు అనేసి ఒక డాక్యుమెంట్ తయారు చేస్తున్నాను. దానిపైన మళ్ళీ చేత బ్లైండ్గా ఒక సైన్ పెట్టిస్తే ఇక మళ్ళీ మీ జీవితంలోకి ఎప్పటికీ కూడా తిరిగి రాదు అనేసి అనగానే మాలిని సంతోషిస్తుంది. ఓకే మామ్, అంతా కూడా నీ ప్లాన్ ప్రకారమే చేద్దాం, అప్పుడే అరవింద్ నాకు దక్కుతాడు అనేసి మాలిని మళ్ళీని తీసుకుని ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching this video.